అందరికీ నమస్కారం. నా పేరు నందికొల రాజు, అంబేద్కర్ కోనసీమ జిల్లా నవతరం పార్టీ జిల్లా అధ్యక్షుడిని. మరి మండపేట పట్టణంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలపైన ఈరోజు స్థానిక మండపేట ఎండిఓ ఆఫీసులో మరి జిల్లా కలెక్టర్ గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి కలెక్టర్ గారికి ఈ సమస్యల పట్ల మరి ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి అవి ఏమిటంటే, ముఖ్యంగా స్థానిక కలాపు సెంటర్లో ప్రతి శనివారం ట్రాఫిక్ ఇబ్బందులు మరియు మున్సిపల్ ఆఫీసు ఎదురుకుండా ఉన్నటువంటి ఖాళీ స్థలం కొంతమంది అక్కడ అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించటం, అలాగే పదకొండవ వార్డు న్యూ కాలనీలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ భూముల్ని జిరాయితీ భూములుగా పరిగణించటం అప్పటి ఎంఆర్ఓ చేసిన పనికి ఇప్పుడు స్థానికులు ఆఫీసుల చుట్టూ తిరగటం ఇలాంటి జరగడం వల్ల మేము స్థానిక కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం, అలాగే ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలనేసి, టిడ్కో ఇల్లులు పేద ప్రజలకి ఇంకా అందించలేదనేసి ఇలాగా ప్రతి ఒక్క సమస్యల మీద మేము కలెక్టర్ వారికి తెలియజేయడం జరిగింది. అలాగే కాకినాడ జిల్లాలోని రుచి పామాయిల్ ఫ్యాక్టరీలో జరుగుతున్న విష వ్యర్థ జలాల్ని ప్రజలకి ప్రజల్ని